హలో హలో ఎవరు మాట్లాడేది ఎవరు బుజ్జుబాబు ఉన్నాడా ఎవరండి బుజ్జుబాబు నెంబర్ అండి నెంబరు ఉన్నాడా బాబు మా ఉన్నాడా లేడండి లేడా లేడు లేడు బయట సిమెంట్ కట్టలు వేసుకెళ్ళండి సిమెంట్ కట్టలు వేసుకెళ్ళండి సరే సార్ నేను రాజనే నాకు నాతో మాట్లాడమని చెప్పి బాలు గారు మాట్లాడుదని చెప్పి ఉదయ్ బాను గారు మాట్లాడుతున్నారని చెప్పి ఉదయ్ బాను గారు రమ్మని జగ్గేపాడు వచ్చి కలవమన్నారని చెప్పి జగ్గేపాడు రమ్మన్నారని చెప్పి ఉదయ్ బాను రమ్మన్నారని చెప్పి వచ్చండి ఇంకో మాట్లాడండి మాట్లాడండి ఇప్పుడే వచ్చండి ఫోన్ ఇస్తున్నాను నమస్తే సార్

ఏ కలవడదా నేనేమన్నా కావాలనుకుంటే బోధన వచ్చి నేను మీ ఇంటికి వచ్చిన మీరే చెప్పారుగా నేను తప్పు చేశా చెప్పి ఇంటికి వచ్చి నేను మీ దగ్గర సర్పంచ్ గారు ఆ రోజు వచ్చాగా సార్ ఊళ్ళో అందరిని తీసుకొచ్చి సరే అప్పుడు అయిపోయింది కదా వచ్చి అయిపోయింది అప్పుడు జరిగింది పంచాయతీ ఎలక్షన్ అయిపోయింది జరిగిపోయింది నువ్వు రావు సార్ మాట్లాడతారా ఏ విషయం ఎప్పుడు జరిగింది ఎప్పుడు జరిగింది నేను నేను సర్పంచ్ నిలబడాలనుకుంటున్నాను సార్ అని చెప్పి రెజ్ఞా తండ్రి మా ఊరోళ్ళు మొత్తం యాభై మంది దాకా పైన వచ్చాము సార్ అయితే ఆ రోజు మీరు చెప్పారు నాకు ఆ రికార్డు కూడా ఉంది సార్ అది నీ శ్రేష్టాలు ఉన్నాయని చెప్పి అన్నారు చేయమంటావు దానికి నువ్వు వస్తానంటావా రానంటావా నేను మీ కాడికి రాను సార్ మీరు కావాలనుకుంటే మీరు బోర్ వచ్చి నాతో కలవటే తప్ప నేను మీ కాడ రావాలంటే రాలేనండి అంటే నేను వచ్చి కలవాలా నీకు అవసరం ఉంటే రండి సార్ అంతా నా కొరక అనుకుంటారు నా కొడక ఏంటో బొత్తి మర్చిపోయింది ఏమన్నా నేను పెద్ద హీరో అనుకుంటాను ఏమన్నా హీరో అనుకుంటా నా కొడక డబ్బు మేడ కట్టగానే హీరో అనుకున్నాను ఏమన్నా మొత్తం మేడ కట్ట నీ ఓటు నీ మరి సైన్ చేస్తే మాట్లాడమాక ఏ పొగరా నీకు మీరు మర్యాద మాట్లాడండి మీరు పెద్దవాళ్ళు మర్యాద మాట్లాడండి మీరు ఏం చేస్తారు పీకాలంటే అందరు పీక్కుంటారులే కానీ మీరు మర్యాద మాట్లాడండి మీ స్థాయి నేను మాట్లాడితే బాగోదు మీకు నేనే తప్పు మాట్లాడాను ఏంటి సంవత్సరాలు అయింది ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది కాబట్టి ఫోన్ చేశారు నాకు ఎలక్షన్ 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 ఇప్పుడు ఎలక్షన్ లేవు ఎందుకు ఫోన్ చేశారు మీరు మాకు నాకు నేను రాటంగా కాదు సార్ నేను తప్పు చేశాను మీరు ఆ రోజు నాకు చెప్పారు ఆ తప్పు ఏంటో ఇప్పుడు గుర్తు మన పార్టీలో మనమే కూర్చొని మాట్లాడదాం ఇక ఊళ్ళో ఎవరు ఏం తప్పు చేశారో ఎవరు అంత హీరోలు ఎవరో అంత గీతాలు ఎవరో తెలియదు జనాల్లో కానీ